నమస్తే అన్న, అందరికీ నమస్కారం. తన లవర్ కు బైక్ కొనిపెట్టేందుకు ఒక అమ్మాయి మనం చూసుకుంటే దొంగలా మారింది. వివరాలేకి వెళితే ఛత్తీస్గఢ్లోని ఉత్తర బాస్తార్ ప్రాంత కాంకేర్ జిల్లాలో కరుణా పటేలు ఇరవై రెండు సంవత్సరాలు అనే అమ్మాయి తన ప్రియుడు తామ్రధ్వజ్ విశ్వకర్మ ఇరవై నాలుగు సంవత్సరాలు అతనికి బైక్ కొనిపెట్టేందుకు దొంగగా మారింది. వీరిద్దరూ కలిసి తాళం వేసి ఉన్న బంధువుల ఇంట్లో తొంభై ఐదు వేల రూపాయల నగదు, రెండు లక్షల విలువైన బంగారు వెండి ఆభరణాలు దొంగతనం చేశారు. దొంగతనం అయితే విజయవంతంగా చేయగలిగారు, కానీ పోలీసుల ముందు తడబడి నేరాన్ని దాచలేకపోయారు. ఆరేళ్లుగా సన్నిహితంగా ఉన్న ఈ ప్రేమికులను అరెస్టు చేసి జైలుకు తరలించినట్లు కాంకేర్ అదనపు ఎస్పీ దినేష్ సిన్హా గారు స్థానిక మీడియాకు తెలిపారు. ప్రస్తుతం మనం చూసుకుంటే ప్రేమమైకంలో ఉన్నవారు చివరికి వారిని జైలుకు చేర్చిందనమాట. ప్రస్తుతం ఇద్దరు ప్రేమలో ఉండి తన ప్రియుడికి బైక్ కొనిపించాలని చెప్పేసి ఆ యొక్క అమ్మాయి దొంగగా మారిందనమాట. ప్రస్తుతం పోలీసులు ఇద్దరిని అరెస్ట్ చేసి జైలుకు తరలించారు. ప్రస్తుతం ప్రేమ కోసం మనం చూసుకుంటే ప్రాణాలు తీస్తూ ఉన్నారు, ప్రాణాలు ఇస్తూ ఉన్నారు, దొంగతనాలు కూడా చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.